మెగాస్టార్ చిరంజీవి సరసన రాధా, వాణి విశ్వనాథ్, సోనం నటించిన కొదమసింహం సినిమా 1990లో విడుదలై విజయాన్ని నమోదు చేయగా మళ్ళీ ఇన్నాళ్లకు రీ రిలీజ్ చేశారు. రీ రిలీజ్ సందర్భంగా గురువారం రాత్రి సూర్య ప్యాలెస్లో ప్రీమియర్ షో వేశారు. ఈ సందర్భంగా థియేటర్ వద్ద ఏడిద బాబీ, కొత్తపేట రాజా ఆధ్వర్యంలో బాణసంచా కాల్చి కేక్ కట్ చేసి మెగాస్టార్ ఫ్యాన్స్ సందడి చేశారు. గీతా ఫిలిమ్స్ మేనేజర్ వెంకటేశ్వరరావు తదితరులు పాల్గొన్నారు. కొత్తపేట రాజా మాట్లాడుతూ తన 15 ఏళ్ల వయసులో ఈ సినిమా విడుదలైందని, కౌబాయ్గా మెగాస్టార్ చిరంజీవి నటించిన ఈ చిత్రం అప్పట్లో అద్భుత విజయం అందుకుందని గుర్తు చేసుకున్నారు. ఏడిద బాబీ మాట్లాడుతూ ఈ సినిమా రామ్ చరణ్కి ఎంతో ఇష్టమని చిరంజీవి చెప్పారని, అయితే తమకు కూడా చాలా ఇష్టమేనని పేర్కొన్నారు. కె మురళీమోహన్ రావు దర్శకత్వం వహించిన ఈ సినిమాను కైకాల సత్యనారాయణ సమర్పణలో కె నాగేశ్వరరావు నిర్మించారని అన్నారు. వన్స్ మోర్ అంటూ ప్రీమియర్ షోలు, పాటలు వేయించుకొని ఫ్యాన్స్ డ్యాన్స్ చేస్తూ కేరింతలు కొట్టారు.
మా ఆరాధ్య దైవం శ్రీ పద్మవిభూషణ్ మెగాస్టార్ చిరంజీవి గారి 35 ఏళ్ల చరిత్ర కలిగినటువంటి ఈ కౌబాయ్ మూవీ కొదమసింహం. ఇది కొదమసింహమే కాదు, కొణిదెల కొదమసింహం ఈ మూవీ. ఎందుకంటే ఈయన చాలా ఇష్టపడి యాక్ట్ చేసిన మూవీ ఇది. ఎందుకంటే గతంలో సూపర్ స్టార్ కృష్ణ గారు మోసగాళ్ళు మోసగాళ్ళు సినిమాకి ఎంత క్రేజ్ వచ్చిందో ఆ క్రేజ్ని ఈయన అర్థం చేసుకొని ముందుకొచ్చి మళ్ళీ యాక్ట్ చేసినటువంటి మహానటుడు, అద్భుతమైనటువంటి నటనతో మనందరినీ అలరించి ఈయన ఈరోజు ముందుకొచ్చి చేసినటువంటి అద్భుతమైన మూవీ కొదమసింహం.
ఆంధ్రుల ఆరాధ్య నటుడు, తెలుగు జాతి ముద్దుబిడ్డ పద్మవిభూషణ్ డాక్టర్ మెగాస్టార్ చిరంజీవి గారు నటించిన కొదమసింహం 35 సంవత్సరాలు పూర్తి చేసుకుని ఈ రోజు రీ రిలీజ్ అవుతున్న సందర్భంగా రాజమండ్రి సూర్య ప్యాలెస్ లో స్పెషల్ షో వేయడం జరుగుతుందండి. ఈ అభిమానుల సంబరాల మధ్య ఈ వేడుకలు జరుపుకోవడం నిజంగా చాలా చాలా సంతోషంగా ఉంది. చిరంజీవి గారు కౌబాయ్గా నటించిన ఈ కొదమసింహం ఆ రోజుల్లోనే కాదు, ఇప్పటికి కూడా మా అందరికి కూడా ఫేవరెట్ ఫిలిం అని చెప్పాలి. రామ్ చరణ్ గారు, నిన్న చిరంజీవి గారు చెప్పారు రామ్ చరణ్ గారికి ఇది ఫేవరెట్ ఫిలిం అని. అలాగే మా అందరికి కూడా ఇది చాలా ఫేవరెట్ ఫిలిం.